Hello hi everyone, welcome back to my channel. So ఈరోజు అయితే నేను మొక్కజొన్న కంకులతో గారెలు ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. సో టోటల్ ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా వీటిని అయితే ఒలుచుకొని ఫస్ట్ అయితే మీరు మిక్సీలో గ్రైండ్ చేసేసుకోండి. సో మెత్తగా గ్రైండ్ చేయండి, అప్పుడే మనకు గారెలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. సో గ్రైండ్ చేసిన తర్వాతకి ఒక ఉల్లిగడ్డ అండ్ ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్నగా తురుముకొని అందులో ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని అటు ఇటుగా కలుపుకోండి. తర్వాత ఇలా మీరు పిండిని పట్టుకొని చూస్తే ఇలా లూజుగా ఉందనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి యాడ్ చేసుకోండి. దాని ద్వారా మనకు కొంచెం గట్టి పడుతుంది. సో ఏ ఆయిల్లో మనం చేతితో అని వేయడానికి కొద్దిగా ఈజీ అవుతుంది. సో ఇటు నేనైతే ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే పెట్టేశానండి. సో పక్కకు పెట్టిన దాంట్లో నేను ఒక గారె వేసే ముందైతే జీలకర్ర వేసాను అన్నమాట. సో ఇలా మీకు గారె చేసి మధ్యలో హోల్ చేసి అయితే వేసేయండి. మీకు అది పడకపోతే ఈజీగా అందులో ఆయిల్లో వేయాలనుకుంటే కొద్దిగా చేతిని తడుపుకొని ఆయిల్లో వేసేయండి, ఈజీగా జారిపోతుంది. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి, పెద్ద కష్టమేం కాదు ఈ గారెలు చేయడం అనేది. సో అవి గోల్డెన్ కలర్లో వచ్చాక తీసి పక్కకు పెట్టుకోండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదండి, చూడ్డానికి కాదు తినడానికి కూడా చాలా టేస్ట్ ఉన్నాయి అండ్ క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. సో ఫస్ట్ టైం కూడా ఎవరైనా చేయవచ్చండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్.